హలో అందరికీ నమస్తే, welcome back to N B K vlogs. ఇప్పుడైతే మా బాబుకి భోగిపళ్ళు అయితే వేస్తూ ఉన్నామన్నమాట. మా పాపకి మా ఊర్లో మా అత్త మామ వాళ్ళైతే భోగిపళ్ళు అయితే వేశారు. నేను మా అమ్మ వాళ్ళ ఊరికి అయితే వచ్చాను అనమాట. అందుకోసం నేను బాబుకి ఒక్కటే ఇక్కడ వేస్తూ ఉన్నాను. ఈ ఇవి భోగిపళ్ళు అనేవి మనం ఎలా తయారు చేసుకోవాలి, ఏ విధంగా చేయాలి, ఎక్కడ పడవేయాలి, అవన్నీ కూడా ఈ ఈ వ్లాగ్లో అయితే మనం చూస్తామన్నమాట. ఫస్ట్ అయితే మనం భోగి పళ్ళను ఎలా చేసుకోవాలో చూద్దాము. అందులో కొన్ని శనగలు, పువ్వులు, రేగు పండ్లు, చెరుకు, చిల్లర, చాక్లెట్స్ ఇవైతే కలుపుకోవాలన్నమాట. ఉదయాన్నే మనం ఇవన్నీ కలుపుకున్న తర్వాత దేవుని దగ్గర పెట్టేసి మన పూజ అయిపోయిన తర్వాత కొన్ని రేగుపళ్ళు తీసుకుని అక్కడ ఉన్నటువంటి కృష్ణుడికి అయితే కొన్ని పోసిన తర్వాత అవి ఆ రేగుపళ్ళు అనేవి దేవుని దగ్గరే ఉంచాలన్నమాట. దేవుని దగ్గర పెట్టిన తర్వాత సాయంత్రం మనము ఐదు నుంచి ఐదున్నర ఆలోపు, అంటే సూర్యాస్తమయం ముందే ఈ భోగి పళ్ళని పోయాల్సి ఉంటుంది. ముందుగా పిల్లవాళ్ళని స్నానం అలా చేయించి రెడీ చేసిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళి నమస్కరించుకొని రమ్మని చెప్పి కూర్చోబెడతాము. పిల్లవాళ్ళను తూర్పు ముఖంగా పిల్లల్ని కూర్చోబెట్టిన తర్వాత ఈ రేగు పళ్ళను తీసుకుని వచ్చి మొదటగా వాళ్ళకి బొట్టు పెట్టి హారతి ఇచ్చిన తర్వాత ఈ భోగి పళ్ళను తీసుకొని మొదట సవ్య దిశలో మూడు సార్లు, మళ్ళీ అపసవ్య దిశలో మూడు సార్లు తిప్పిన తర్వాత ఆ భోగి పళ్ళనైతే ఆ పిల్లలకైతే వేసేసి ఉన్నటువంటి అక్షింతలనైతే వాళ్ళకు ఆశీర్వదించాల్సి ఉంటుందన్నమాట. ఈ ప్రాసెస్ అనేది మొదటగా తన తల్లితో ఖచ్చితంగా తన తల్లి మాత్రం వేయాల్సి ఉంటుంది. తర్వాత మనం పిలుచుకున్నటువంటి వాళ్ళను, మన ఇంట్లో వాళ్ళను వాళ్ళతో అయితే వేపించాలన్నమాట ఈ భోగి పళ్ళు అనేటివి. ఇంకా చివరిగా భోగి పళ్ళు ఎవరైతే వేస్తారో మనమైతే వాళ్ళకి ఒక తాంబూలాన్ని అయితే ఇచ్చి పంపించాల్సి ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం భోగి పళ్ళు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ మనం ఎవరినైనా పిల్లల్ని అయితే పిలిచి ఉంటాం కదా, అప్పుడు వాళ్ళని అక్కడ ఉన్నటువంటి చాక్లెట్స్ని అయితే తీసుకోమని చెప్పొచ్చు. ఇంకా మిగిలిన రేగుపళ్ళు, చెరుకు ఇవన్నీ అయితే ఉదయాన్నే ఒక ఆవుకైతే మనం తినిపించాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఈ విధంగా అయితే భోగిపళ్ళని అయితే మనం అయితే పోసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe, support me. Thank you.